నమస్తే అండి, welcome to Realty Divakar channel. ఇప్పుడు నేనున్నది సృజనాస్ డ్రీమ్ సిటీ హెచ్ఎండిఏ వెంచర్. ఇది ఇస్నాపూర్లో ఉందండి, పటాన్ చెరువు కిందకు వస్తుంది. సో ఇందులో ఒక నూట ముప్పై ఐదు గజాల హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్లాట్ రీసేల్కి ఉందండి. ఇప్పుడు నేను నిలబడిన ఎగ్జాక్ట్ పొజిషన్ వచ్చేసి రోడ్డు, అలాగే నా రైట్ సైడ్ వచ్చేసి కూడా రోడ్డు. ఇది వచ్చేసి కార్నర్ ప్లాట్ అండి. ఈ corner plot one thirty five square yards. దీని డైమెన్షన్స్ ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. ఇలాంటి రీసేల్ ప్రాపర్టీస్ ఏవైనా కానీ ఓపెన్ ప్లాట్, విల్లా, అపార్ట్మెంట్ మీరు hyderabadలో ఉండి లేదా వేరే కంట్రీలో ఉండి సేల్ చేయడానికి కష్టపడుతున్నట్టయితే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మంచి క్లియర్ టైటిల్ ఉన్న ఏ property అయినా మీరు మా ద్వారా ప్రమోట్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ వెంచర్ వచ్చేసి three seventy four by part and three seventy six by పార్ట్లో ఉంది. అండ్ ఈ రోజుల్లో హైడ్రాకి సంబంధించి చాలామందికి కొన్ని భయాలు ఉన్నాయి. ఇది చెరువు సంబంధిత ప్రాంతం అయితే కాదండి. కంప్లీట్గా నేను మీకు ఇప్పుడు డిస్క్రైబ్ చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ ప్లాను, అలాగే గూగుల్ మ్యాప్ అండి. ఈ రెండింటిలో చెరువు ఉంది. ఆ చెరువు ఈ హెచ్ఎండిఏ ప్లాన్ దగ్గర నుండి ఐసోలేట్ అయి ఉన్నది. అలాగే మనకు ఈ చెరువుకి అండ్ హెచ్ఎండిఏకి మధ్యలో ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ని కూడా మీరు ఈ మాస్టర్ ప్లాన్లో చూస్తారు. సో ఈ మాస్టర్ ప్లాన్లో చెరువు అనేది మనకి హెచ్ఎండిఏ వెంచర్ నుండి చాలా దూరంగా ఉందండి. అలాగే హండ్రెడ్ ఫీట్ రోడ్ చేత ఐసోలేట్ అయి ఉన్నది, మీకు క్లియర్గా కనిపిస్తుంది. అలాగే ఈ వెంచర్ వచ్చేసి గ్రోత్ కారిడార్లో ఉంది. ఈ గ్రోత్ కారిడార్ అనేది నేను కేవలం నామమాత్రం చెప్పట్లేదు, ఇది మనకు డాక్యుమెంట్లో కనిపిస్తుందండి. అలాగే ఈ వెంచర్ వచ్చేసి రెసిడెన్షియల్ జోన్ వన్ are one జోన్లో ఉందండి. సో అదొక మంచి బెనిఫిట్. అండ్ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఈ ప్లాట్ ఉండడం వల్ల మీరు కమర్షియల్గా ఈ ప్లాట్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినట్టయితే కింద డిస్క్రిప్షన్లో లొకేషన్తో పాటుగా అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఈ రోజు forty four thousand per square yard చెప్తున్నారండి ఓనరు. ప్లాట్ కనుక నచ్చి ఈ ఏరియా అంతా నచ్చినట్టయితే తప్పకుండా సిట్టింగ్ కోసం అనేసి కాల్ చేయండి. అక్కడ మనం ప్రైస్ విషయాలు ఫైనల్ చేయొచ్చు. బెస్ట్ ప్రైస్కి ఇప్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాల్ చేయండి. చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, మంచి మంచి హౌసెస్, బిల్డింగ్స్. అలాగే ఇటువైపు చూసినట్టయితే ఇస్నాపూర్ బాగా డెవలప్ అయిన ఏరియా మీకు కనిపిస్తుంది కదా. ఈస్ట్ సైడ్ అయితే మనకు విల్లాస్ కనిపిస్తున్నాయి. ఏదైతే గ్రోత్ కారిడార్ ఉందో దానికి మధ్యలోనే ఈ వెంచర్ ఉంది కాబట్టి ఫ్యూచర్లో మంచి మంచి బిల్డింగ్స్ రావడమే కాదు, మంచి డెవలప్మెంట్స్, రోడ్స్, చుట్టుపక్కల ఇండస్ట్రీస్ ఉండడం వల్ల ఈ ప్లాట్ ప్రైస్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీ realty divakar మంచి క్లియర్ టైటిల్ అయితేనే నేను ప్రమోట్ చేస్తాను. Thank you very much.